దగ్గర ఉండేది ఎవరిల్లు? విజయ్ ఇల్లు, రమక్క వాళ్ళ ఇల్లు.
Hi, hello, welcome back to our channel. నేను మీ తరుణ్ని. మా రమాఅక్క పెళ్ళిరోజు సందర్భంగా మా కోలాటం సభ్యులందరికీ చిన్న చాట్ ట్రీట్ అయితే ఇచ్చిందండి.
అవు రమా, రమా, రేపు ఏకాదశి కదా, మీ ఇంటికి రావాలనా? ఇజ్జక్క వాళ్ళ ఇంటికి పోదామా? రా.
మా కోలాటం సభ్యులందరినీ ఇంకొక వీడియోలో మీకు పేర్లతో సహా పరిచయం చేస్తానండి.
ఇదే కోలాటం టైమే, వచ్చేచారు, ఒలుచారు, పోతారు.
Happy marriage life, Rama. Happy marriage day, రమక్క.
మన్నాడు కట్లెట్ కాదులే.
అన్ని కుక్కర్కి వేసేది.
కుక్కర్కా?
కుక్కర్కే.
లేకపోతే ఎప్పుడు ఉడకాలా? ఓయమ్మ, అది బజ్జి బజ్జి కావద్దా?
రేపు సెలవు.
లడ్డు తీసుకోండి ముందు.
కూరగాయలు, ఆకు కూరలు ఒలిచించేది అవన్నీ ఆడబెట్టుకుంటారు. ఈడే వచ్చి సైలెంట్గా చేసుకుంటానంటే ఓకే.
తరుణ్, ప్రసాదం మీరు అందరికీ.
గుడి దగ్గర ఎవరి దగ్గర
6 కల్లా అయిపోతుంది, పోతారు.
ఇది బీట్రూట్ రసం.
వేస్ట్ కాకోకుండా రమ అన్నిటితో చేసింది.
ఆనియన్ వేయలేదు. ఆనియన్ వేయలేదా? వేసుకోండి, వేసుకోండి.
మేము కరోనా ట్రై చేసినాం. మేము పానీపూరి
టేస్ట్ చూసి చెప్పండి. బాగుంటే బాగుందని చెప్పండి, బాగాలేకుంటే బాగాలేదని చెప్పండి.
అవును, నేను పోయినా జాయిన్ అయింది అనుకుంటానా? ఎవరున్నారు?
విద్యక్కకు, విద్యక్కకి ఇలా.
తినకుండా పోయింది.
ఎవరికైనా
వీడియో.
వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.
ఏం చెప్తావు రోజు?
రోజు.